Anantapuram జిల్లా తాడిపత్రి మండలంలో తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి తహసీల్దార్ కార్యాలయం వద్ద బైఠాయించి నిరసన కార్యక్రమం చేపట్టారు. తాడిపత్రి మండల పరిధిలోని చిన్న పొలమడ ప్రబోధానంద ఆశ్రమంలోని భక్తులకు దాదాపు 700 మందికి పైగా ఓట్లు అదనంగా ఎక్కించారంటూ నిరసన తెలిపారు. అంతేకాకుండా తాడిపత్రిలో 10,000 ఓట్లు ఎక్కించారని జేసీ ప్రభాకర్ రెడ్డి తహసీల్దార్ అలెగ్జాండర్ను వివరం ఇవ్వాలని కోరారు. వివరాలను తగిన సమయంలో అందజేయాలని జేసీ ప్రభాకర్ రెడ్డి తహసీల్దార్ అలెగ్జాండర్ను కోరారు.
ఈ రైల్వే కొండాపురం ఉన్నది కదా సార్, అక్కడ నుంచి దొంగ ఓట్లు ఎక్కించారని చెప్పి మా దగ్గర పూర్తి సమాచారం ఉంది. అవి మిమ్మల్ని 3 దఫాలుగా అడిగినాం సార్. తర్వాత 11వ తారీఖు, పోయిన నెల 11వ తారీఖు అడిగినాం, 22వ తారీఖు అడిగినాం, 23వ తారీఖు అడిగినాం. కానీ మీ నుంచి ఎటువంటి సమాధానం లేదు సార్.
6, 9 సంబంధించి 9, 10, 11 ఏవైతే ఉన్నాయో ఎన్రోల్మెంట్ సంబంధించి దాన్ని గ్రూప్లో పోస్ట్ చేస్తాను. పొలిటికల్ పార్టీస్ కంప్లైంట్స్ ఇచ్చిందని.
ఓకే,
అంటే ఇప్పుడు కొత్త ఏ వారంలో ఏవి ఎన్రోల్ అవుతున్నాయని.
మేము హార్డ్ కాపీ కదా సార్.
ఇంకోటి సార్, ఇది ఫామ్ 6 ద్వారా 12,000 చిల్లర అప్లికేషన్లకు గాను 10,000 యాక్సెప్ట్ చేసినాం అంటున్నారు.
హార్డ్ కాపీ, సాఫ్ట్ కాపీ రెండు సార్.
ఆయా
ఇవి ఈ ఓట్లు ఎక్కడివి? ఇవి ఎవరు ఓట్లు యాక్సెప్ట్ చేసినారు? ఇది ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏం కథ అనేది ఇంతవరకు అడుగుతాను.
అంటే ఎన్విఎస్పి పోర్టల్ ఎవరి పోర్టల్ అయినా ఎవరైనా citizen can liberty to apply.
అదే సార్, ఆ లిస్టు మనం అడుగుతాను.
అట్లా అదే నేను అంటే ఎవరైనా అప్లై చేయొచ్చు.
సార్.
అప్లై చేస్తే ఫామ్ దాని యొక్క ఆధార్ కార్డు, దీని యొక్క ఎవిడెన్సెస్ ప్రతి ఆన్లైన్లో అప్లై చేసే క్రమంలో ఓటర్ లిస్టుకు కొత్తగా నమోదు చేసుకునే క్రమంలో ఎవరైనా కూడా పొరపాటున వాళ్ళు డోర్ నెంబర్ వేయకుండా బిఎల్ఓ ఆధార్ కార్డు చూసేసి అడ్రస్ కరెక్ట్ ఉంటే అప్రూవ్ చేసి ఉంటాడు.
వెరిఫికేషన్ సార్, కొన్ని ఊర్లలో బిఎల్ఓలు ఎవరో కూడా తెలియడం లేదు సార్.
ఆ డోర్ నెంబర్ వాటికి మేడం అట్లా కాదు, ఆ జీరో అంటే అదే మేడం జీరో డోర్ నెంబర్ వాటికి సంబంధించి ఫీల్డ్కి ఎంక్వైరీకి పంపించేసేసి ఫీల్డ్కి పంపించేసేసి వాళ్ళ ఒరిజినల్ ఆధార్ నెంబర్, వాళ్ళ ప్రజెంట్ రెసైడింగ్ అడ్రస్ ఏది ఉందో దాన్ని కరెక్షన్ చేయించేసి చేసేస్తున్నాం
బిఎల్ఏలు తల పట్టుకుంటున్నారు సార్ ఎవరని.
నేను ఒకటి చెప్తాను, యాక్సెప్టింగ్ అంటే మీరెందుకు పోవాలా?
సార్. సార్
That fellow is interested, then you will come and no
sir sir అయితే సార్ ఇప్పుడు కొత్తగా అది ఎడిట్ ఆప్షన్ కూడా వచ్చింది సార్. ఇప్పుడు ఎవరైనా పొరపాటున ఆన్లైన్లో అప్లై చేస్తే దాన్ని ఎడిట్ చేసే కూడా option.
sir, I will tell you one thing. మీ 7లో ఏముంది అప్లై 8లో 7లో
సార్ 6, 7 అనేది డిలీషన్ పర్పస్ సార్, 6 అనేది అప్లై చేసుకోవడానికి
డిలీషన్. అప్లై చేసేటప్పుడు if that fellow is not given a door number,
అప్లై చేసుకోవడం.
sir.
how can the computer accept it?
Sir ఇది గతంలో sir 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 okay sir, గతంలో ఓటర్ లిస్ట్ జరిగినప్పుడు జరిగింటుంది
No, అవన్నీ only asking you, please. No, when it is zero list, zero door number వేయకోకుండా మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఇప్పుడు మేము ఏమన్నా రేపు ఎలక్షన్ కౌంట్లో మేము నామినేషన్ వేస్తాం, ఏ రోజు తప్పు వచ్చినా రిజెక్ట్ చేస్తాం. Why can't you reject that, please? Is wrong.
Sir. ఇప్పుడు already
No sir, please please. In your application there is a door number అని ఉందా లేదా?
ఉంది sir door.
When that is not, this is disqualified.
అంటే those were already applied sir, approved it.
Let them apply. I am not asking.
Sir okay sir, already approved డేటాను మన ఫీల్డ్కి పంపించేసేసి ఇప్పుడు కరెక్ట్ చేయిస్తున్నాం sir.
Why should you reject the application there and then? Reject and send it.
మీరు రిజెక్ట్ చేయండి
If they are interested, they'll come
అంటే
sir.
with the door number.
earlier approve అయిన వాటిని నేను రిజెక్ట్ చేసేది ఉండదు కదా మేడం.
No, no, no. ఇదంతా ఇది అవును ఊరికేదో సార్.
ఇది కూడా చిన్న పొలమడలో కూడా ఎట్లే సార్.
సార్
ఒక నిమిషం.
ప్లీజ్.
చెప్పండి సార్.
12,000 యాక్సెప్టెన్స్కి పెట్టినారు, దాంట్లో కొన్ని తీసేసి 10,000కి పెట్టినారు. ఏంటి అదేంటి చూపి సార్.
ఏం సార్?
ఇది 10,000 పెట్టిన సార్. ఇది 12 యాక్సెప్ట్ చేసినారు కదా, 12,000 వచ్చారు.
12 ఉంటే 10,000 అంటే 2,000 తీసేసినారు. ఆ 10,000 ఏంటి?
12,748 అప్లికేషన్ గాను 10,000 యాక్సెప్ట్ చేసినారు సార్. ఈ 10,000 ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ ఓట్లు అన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఎక్కడ
ఇప్పుడు
How to find out?
అంటే వాళ్ళు Citizens వేరు వేరు దగ్గర నుంచి అప్లై చేసుకుంటుంటారు
No no no, please please, నేను
అవును sir,
సార్.
మీరు అవన్నీ మీకు సంబంధం కాదు.
Okay sir.
మీ దగ్గర వచ్చిన యాక్సెప్ట్ చేసిన తర్వాత మాకు ఎట్లా ఆ ఓటర్ లిస్టు చిక్కుతుంది?
సార్ ఏం సార్?
ఆ 10,000 ఎట్లా మాకు చిక్కేది? 10,000 మీరు యాక్సెప్ట్ చేసినారు, we are not questioning you.
ఎక్కడి నుంచి
Doubt
ఎక్కడి నుంచి
ఎక్కడి నుంచి ఏఏపిఎస్లో అప్రూవ్
ఏడెక్కింది
ఎక్కడి నుంచి
చేస్తున్నది మన గ్రూప్లో పోస్ట్ చేస్తున్నాం సార్. గ్రూప్లో పోస్ట్ చేస్తున్నాం. ఈ డేటాతో ఏపీఎస్లలో అప్రూవ్ అయినారనే డేటా ఉంటుంది సార్.
ఇప్పుడు? దయచేసి ఎవరినైనా డేటా ఇయ్యరు. I been asking you. ఆయమను చాలాసార్లు అడిగినా, ఇది మరి డేటా ఏదో ఏంటి మాకు ఎప్పుడో వారానికి ఒకసారి ఇస్తారా, ఎప్పుడు ఇస్తారు?
సార్
అది మీరు ఫిక్స్ చేస్తారా డేట్? ఇంత లోపల ఇంత లోపల అంటారే, మేము ఎట్లా కనుక్కోవాలా?
లేదు సార్, మీ అంటే పార్టీ తరఫున పొలిటికల్ పార్టీ మీటింగ్కి అటెండ్ అవుతున్నారు సార్. ఆయన కూడా క్వశ్చన్ రైజ్ చేస్తే వెంటనే ముందు రోజే డేటాలు పెట్టిచ్చేస్తున్నాం. ఏ వీక్లో కొత్త ఎన్రోల్మెంట్స్ ఏ వస్తున్నాయనేవి డేటా పెడతాం.
ఏది మాకు రావడం లేదు.
రావడం
మీ పార్టీ
లిస్ట్ ఇవ్వండి,
ఫామ్
ఆయనకు
రిక్వెస్ట్ చేస్తారు, మీ దగ్గర ఉన్నాయి కదా.
7 ద్వారా కానీ 4,200 ఓట్లు డిలీట్ అయినాయి సార్. ఇవి ఎట్లా డిలీట్ అయినాయి? ఇవి ఎవరు, ఎక్కడి నుంచి డిలీట్ అయినాయి?
సార్, ఈ ఫామ్ 7 అనేటివి, ఫామ్ 7 అనేటివి మూడు కోణాల్లో జరుగుతాయి సార్. ఒకటి డెత్ కేసెస్, ఒకటి డూప్లికేట్స్, ఒకటి పర్మనెంట్ మైగ్రేషన్స్ ఒకటి
డెత్
డూప్లికేట్ ఇంతవరకు తీసేనే తీసేయలేదు సార్, ఆల్రెడీ అట్లే ఉన్నాయి.
sir.
డబల్ డబల్ కూడా ఉన్నాయి సార్.
Duplicates sir,
డెత్ కానీ అట్లే ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన voter లిస్ట్లో కానీ డెత్ అట్లే ఉన్నాయి.
duplicates సంబంధించి డూప్లికేట్స్
మాకు ఈ 10,000వి మాకేమన్నా ఇవ్వగలరా?
10,000 హార్డ్ కాపీ డీటెయిల్స్
ఎక్కడి నుంచి వచ్చినా ఏమీ లేదు, కొత్తవే అని
సార్. నేను మేడం ఈఆర్ఓ మేడంతో ఒకసారి డిస్కస్ చేస్తాను సార్. ఇది ఎట్లా తీసాను
నేను మాట్లాడినా. ఇంకా ఇప్పుడు ఒకటండి, మాట్లాడుతా మాట్లాడుతా పోతాను, మీరే టైం డేట్లు ఏమో ఫిక్స్ చేస్తున్నారు,
ఎప్పుడు లాస్ట్ డేటు ఏం
ఎప్పుడు లాస్ట్
ఇది లాస్ట్ డేటు అది లాస్ట్ డేట్ అని. మేము ప్రొటెస్ట్ చేసినా కూడా వేస్ట్, ఏం లేదు. మీరు ఏదో డేట్ చెప్పండి, మీరు ఏ యాడిబోర్లో చెప్పండి, పోతాం. అంతేగాని మా మేడం చెప్తా, మేడం ఎవరు మేడము,
ఇప్పుడు వచ్చిన ఓటర్ లిస్ట్లో కానీ చనిపోయిన ఓట్లు తీయలేదు సార్.
తీయడం లేదు సార్.
ఎన్ని ఓట్లు అట్లే ఉన్నాయి తెలుసా,
ఇప్పుడు వచ్చిన
ఏం సార్?
అన్నీ ఉన్నాయి. వెరిఫై చేస్తా అంటే మొత్తం అట్లే చచ్చినాయి, చచ్చిన వాళ్ళు అట్లే ఉన్నారు.
కానీ చచ్చిపోయిన వాళ్ళు
వెరిఫికేషన్
అవి కూడా అట్లే ఉన్నాయి.
అందరూ అట్లే ఉన్నారు ఓటర్ లిస్ట్లో. కానీ 4,700 డిలీట్ అయినాయి.
షిఫ్ట్ పర్మనెంట్ షిఫ్టెడ్ గా ఇది చేసుకొని
ఏవి డిలీట్ అయినాయి? చచ్చిపోయిన వాళ్ళు ఏమో అట్లే ఉన్నారు ఓటర్ లిస్ట్ అంతా.
మాకు ఇవన్నీ వద్దు కానీ దయచేసి ఇవేంటి
ఆ 10,000
యాడ్ అయ్యిండేటివి డిలీట్ అయ్యిండేటివి సార్.
ఇస్తే మేము పోయి వెరిఫై చేసుకుంటాం, ఎలానో చెప్పండి
సార్
ఇక్కడ చిన్న పొలపణ
దయచేసి.
ఒకసారి మేడం గారితో మాట్లాడి
గ్రామంలో కూడా సార్
ఈ 10,000 చేరినేటివి 4,200 తీసేసినటివి.
మేము మాట్లాడినాం మేడంతో 4 సార్లు, రాత్రి కూడా ఇక్కడ కలిసింది, ఇదేం మాట్లాడలేదు.
తీసేసిండేటివి.
మాకేదో టైం ఏం లేదంటే మళ్ళీ 12వ తేదీ ఇడే వంట వార్పు.
ఇది చిన్న పొలపణ గ్రామంలో కూడా సార్, ఆ ప్రబోధానంద ఆశ్రమంలో
ఇది మటుకు ఏళ్ళ నుంచి జరుగుతుంది, మర్డర్లు అయినా అన్నీ అయినా యాక్సెప్ట్ చేయకూడదని అప్పుడు వచ్చింది.
ఓకే
దీన్ని మటుకు వెరిఫై చేయండి దయచేసి. ఇది మేము ఇస్తాము.
సార్ ఇప్పుడు కూడా 71, 70 దాకా 740.
ఈడ ఎంట్రీనే లేదు, ఎందుకంటే వద్దన్నారు, ఏడొద్దని అసలు చేయొద్దని ఆ రోజు డిసైడ్ చేసుకున్నారు.
741 2018లో.
ఎలాంటిది కదా మీకు తెలియదా? మర్డర్ అయినాయి, అన్నీ అయినాయి ఆశ్రమంలో.
ప్రబోధాశ్రమంలో గలాట జరిగింది సార్.
సార్ చూస్తాను.
వాళ్ళందరినీ అక్కడ ఎట్లా వస్తారు ఆశ్రమంలోకి?
ఇప్పుడు ఆశ్రమం కూడా షిఫ్ట్ అయ్యింది సార్.
వచ్చినోడు అంతా ఇది కాడు.
అది
వెయిట్ వెయిట్, ఆశ్రమంలో ఉండేవని తీసుకోకూడదని ఉంది.
సార్, ఏదైనా అనాథ శరణాలయాల్లో ఉన్నా ఎక్కడున్నా కూడా ఎక్కడైనా ఓటరు నమోదు చేసుకుంటే ఉంది సార్.
ఎవరు ఉండి ఎన్ని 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 ఓటర్ నమోదు చేసుకున్నా సరే,
ఎక్కడ దేశంలో ఎక్కడ ఓటు లేకపోతే నమోదు చేసుకోవచ్చు సార్.
మేమనలే, కానీ ఈడుండే పరిస్థితి వేరే.
Sir.
This is a separate case.
Sir.
అదే మా ఆశ్రమం, అదే ఎన్ని రూములు ఉన్నాయి, ఎన్ని కట్టినా
2018లో 741 మెంబర్స్ని యాడ్ చేసినారు. అప్పట్లో గలాటా జరిగింది సార్. వినాయక చవితి ఉత్సవాల్లో ఒక మనిషి చనిపోయినారు.
తీసేసినారండి. ఇది ఒకసారి స్టడీ చేయండి మీరు ప్లీజ్.
ఓకే సార్, నేను
నేను దిస్ ఇది ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ఎవరినో వస్తారు, చేస్తారు, పోతారంటే అది కాదు. ఆశ్రమంలో ఉంటే చేసుకోండి. నువ్వు చెప్పినా కదా అనాథాశ్రమం ఉంటే చేర్చుకో, మేము వద్దని లేదు.
కానీ ఇది especially Peculiar ఇది.
See, they are not permanent. ఇది they are not permanent. పెద్ద గలాట అయింది. దీన్ని మటుకు please speak to the collector also.
యాక్చువల్గా ఆశ్రమం కూడా షిఫ్ట్ అయిపోయింది సార్.
అది పొలిటికల్ ఆశ్రమం సార్ అది.
చూడండి సార్, అది ఒకసారి.
ఇప్పుడు ఆశ్రమం ఆడికి పోయింది, కొండాపురం పోయింది.
నేను వేరే విధంగా నేను మాట్లాడేకుండా నాకు ఏంటంటే
కొండాపురం.
ఎస్.
మాకు అట్లా కాదు సార్, అంటే ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్సే కదా సార్ ఫాలో అయ్యేది.
మేము మాట్లాడేది మేము కూడా ఉండదు. ఎలక్షన్ గైడ్ లైన్సే. ఎలక్షన్ గైడ్ లైన్స్ పోయినసారి ఏమి ఇచ్చింది ఎలక్షన్ కమిషన్? దీంట్లో దీనికి ఏమి ఇచ్చింది?
అది తమరు ఏదో కోర్టు అంటున్నారు కాబట్టి నేను ఒకసారి చూస్తాను sir.
Please, this is not possible.
Sir
ఇంకోటి సార్, ఈ tadipatri ఎల్లనూరు
ఎందుకు అంతెందుకు ఆ అమ్మాయి ఆడుందే సార్, మళ్ళీ రేపు ఎక్కుతాను, మళ్ళీ ఇప్పుడు 60 ఏమో ఎక్కినా మళ్ళీ ఎక్కుతాను. ఆ అమ్మాయి చెప్తా ఉంది.
70.
మీరు అమ్మాయిని పిలుచుకొని అడగండి కావాలంటే.
ఈ tadipatri ఎల్లనూరు పుట్టూరు వాళ్ళ మండలాల వాళ్ళందరూ ఇక్కడ ఎక్కిస్తున్నారు సార్.
వాళ్ళ అబ్బాయి వాళ్ళే చెప్పినారు సార్, అది
వాళ్ళ ఆస్తులు ఎన్నో మీరేమంటున్నారు, వాళ్ళకి అక్కడ నోటీస్ పంపిస్తాను,
అన్నీ అక్కడే ఉన్నాయి.
మేము వెరిఫై చేస్తాం.
ఇక్కడ నోటీస్ పంపిస్తామంటున్నారు.
మరి ఇంకోటి ఏమంటారు, మేము వాళ్ళకి ఇస్తాం, ఇక్కడ ఉంటాం అక్కడ ఉంటాం. అవును, ఇది అయిపోతే రేపు మళ్ళీ సర్పంచ్ అక్కడ పోతారు.
కొన్ని ఏళ్ళ నుంచి జీవితం అంతా ఆడే ఉన్నారు, వాళ్ళ భూములు ఆడే ఉన్నాయి, వాళ్ళ సంసారం ఆడే ఉంది.
అది కాదు కదా, వాళ్ళకి ఏమేమి ఉంది చూడండి. ఈడొచ్చి ఊరికి మేము చేరుతున్నామంట సార్, మేము ఇవన్నీ అడిగినాము, ప్లీజ్ గివ్
ఊరికి రెండు నోటీసులు పంపిస్తాం, ఈడ పెట్టుకుంటారా ఆడ పెట్టుకుంటారని మీరు అడుగుతున్నారు.
ఇవన్నీ 12వ తారీఖు అంతా రావాలా సార్?
అస్ 12కు రా, మాకు 11
లేదంటే వంట వార్పు పెట్టి ఇక్కడే
నేను మీతో మాట్లాడు
జరిగితే ఈడే పెట్టి ఈడే ఉంటాం.
కూర్చుంటాం సార్. మేము ఇక్కడే కూర్చుంటాం సార్ 12వ తారీఖు.
అంతేగాని ఇప్పుడు we are not against any officer. This is life and death question for us. For this we are asking you. ఎట్లా వస్తాయండి?
10,000
యంగ్
10,000 చిల్లర్ సార్ అది.
సార్ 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 మీరు వేరే చోట శాసనసభ నియోజకవర్గాల్లో ఎన్రోల్మెంట్ తీసుకున్న ఈ డేటా అనేది ఇట్లనే ఉంటుంది సార్.
అయితే నేనే వద్దన్ను. ఉన్నీళ్ళు నేనేం అడగడం లేదే.
నేను ఏమంటే సార్ ఇప్పుడు
ఆ డేటా ఇది మీకు ఉండండి,
సార్, మాకు అది హార్డ్ కాపీ, సాఫ్ట్ కాపీ చూడండి సార్.
సార్
ఇది ఇచ్చింటారు, ఉండండి, ఇవన్నీ ఇట్లా ఇచ్చింటారు. ప్రతి అడిగిపోయినా ఇదే ఉంటుంది. మేము గురించి దీన్ని ఎవరు అని అడుగుతాను, ఇది ఎవరు అని అడుగుతాను, అంతే.
ఎక్కిన వాళ్ళు ఎవరు, తీసేసిన వాళ్ళు ఎవరు?
డీటెయిల్స్ డీటెయిల్స్ సార్,
తీసేసిన వాళ్ళు ఎవరు?
మీ దగ్గర ఉంటాయి కదా, అది ఏంటి మాకు
అంతే ఏం లేదు.
సార్ ఇచ్చేస్తాను,
ఏదైనా చలానా కట్టాలా చెప్పండి.
అదే
ఏం అవసరం లేదు సార్.
లేదా చలానా కట్టమంటే కూడా కడతారు, ఎందుకంటే కొన్ని ఉంటాయి
నేను ఒకసారి
ఇంకోటి సార్, దీంట్లో ఎప్పటి నుంచి అడుగుతున్నామో చూడండి సార్.
రూల్స్.
డేట్
రిసీప్ట్ తీసుకోండి,
తీసుకుంటాం.
సార్
రైట్నా?
ఓకే సార్.
సరే మెంబర్.
ఇస్తారు కదా మాకు, it's eligible కదా.
నేను సార్
అడిగిన దాంట్లో మేము అడిగిన దాంట్లో ఎలిజిబిలిటీ ఉంది,
మేడం గారితో ఈఆర్ఓ గారితో డిస్కస్ చేసి నేను యాక్చువల్గా అయితే సార్ ఇప్పుడు నుంచి 1వ తారీఖు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నామ్స్ ప్రకారం బల్క్ కంప్లైంట్స్ ఏవి entertain చేసేకి sir.
మాట్లాడండి. అట్లా we are not asking bulk complaint, we are not asking any complaint.
అదే sir sir అదే సార్.
How You join these people, how you remove these people, who are they అని అడుగుతాము.
లేదు సార్, అది నేను ఒకసారి నేను మాట్లాడి నేను చేస్తాను.
Who are they అని అడుగుతాను. మేమే వేరే అడగడం లేదే.
ఈఆర్ఓ గారితో మాట్లాడేసి నేను
ఇప్పుడు చేర్పించిన పేర్లు మీ దగ్గర ఉంటాయి, తీసేసిన
ఎస్ సార్,
తీసేసిన పేర్లు
పేర్లు మీ దగ్గర ఉంటాయి. ఎక్కడ చేర్పించారు మాకంతా చెప్తాను కదా. మాకు 3 మండలాలతో ప్రాబ్లమ్. కడప డిస్ట్రిక్ట్లో వచ్చి కొండాపురం మండలం, ఎల్లనూరు, ఇది.
సార్.
ఇప్పుడు నేను కూడా చేర్పిస్తాను, నాకేం రెడీ అవుతాను, మా కూడా నాకేం తొందర ఏం లేదు. అది కాదు కరెక్ట్. Everything is going. మనం ఎప్పుడు కొన్ని ఎన్నికి పంపించినట్టు, పోస్టర్లు పంపించినట్టుంది మీరు.
అవును సార్, ఇప్పుడు ఎవరైనా కానీ పిఎస్సిస్ అని ఒకే వ్యక్తికి డబల్ ఓట్ ఉంటే ఇంకా మనం ఫార్మాట్ ఏ పంపుతున్నాము.
అవును కరెక్ట్. ఇప్పుడు అన్ని రకాలుగా ఏమంటే నేను ఒకటి అడిగేది, ఈరోజు నాకు ఈడు వద్దని వీటికి వస్తాడు, మళ్ళీ రేపు పంచాయతీ ఎలక్షన్ నాకు ఈడు వద్దని
ఫార్మాట్ షిఫ్టెడ్ అయితే ఫార్మాట్
సర్పంచ్కు
అక్కడికి
ఆడికి
ఆడికి కావాలంటాడు.
వెళ్తారు, అక్కడికి వెళ్ళిపోతారు.
పోతాడు. దానికి ఏమైనా రిస్ట్రిక్ట్ చేయండి. ఇప్పుడు ఒకటో రెండో మూడో పేర్లు వచ్చినట్టు తొందర ఏం లేదు. మొత్తం ఆడి నుంచి వాళ్ళ కొంప ఆడే, గోరీ ఆడే, లోన్ ఆడే, వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్ ఆడే. మీరు కొన్ని చెక్ చేయకపోతే ఎట్లయితుంది?
ఆస్తులు అన్నీ అక్కడ.
అన్నీ ఆడే.
అది కాదు కదా. ఏమో మాకు 12th వస్తాం సార్, మీరు ఏం ఇస్తారు ఇవ్వండి, లేదు ముందే పంపిస్తే we welcome you.
సంతోషం.
అంతవరకు మేము ఆయమ్మని అడుగుతాం, ఈ అమ్మని అడుగుతాం.
ఈ లిస్ట్ డీటెయిల్స్ అన్ని.
Received copy sir.
మేము అడిగే దాంట్లో ఏమైనా తప్పు ఉందా? మేమేమైనా అన్వాంటెడ్గా అడిగినామా? అడిగేదానికి హక్కు లేదా? అడిగేదానికి హక్కు లేదా చెప్పండి. దీనికి లేదా?
లేదు లేదు సార్, నేను
దీనికి ఎందుకు లేదు? You have to give as a party leader గాను లేదా దానికను తెలుగుదేశంకో కాంగ్రెస్కో వైఎస్ఆర్కో ఇవ్వాలి కదా.
అదే సార్ నేను చెప్తాను,
మీరు ఉంటాయి కదా కొన్ని, మరి ఇవ్వండి.
పొలిటికల్ పార్టీస్కి ఇవ్వాల్సిందే లేదు సార్. ఈఆర్ఓ మేడంతో డిస్కస్ చేసేసి మీకు arrange
When you will give me please tell me, ఎందుకంటే మీరు మళ్ళీ వెరిఫికేషన్ పోవాలి, అన్నీ పోవాలి.
నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను సార్, మేడంతో డిస్కస్ చేసి ఇస్తాను.
Okay right, thank you.
Thank you sir.
Thank you.
Received copy.
Receipt తీసుకొని వస్తాం సార్ దగ్గర.
ఇస్తాను. ఇస్తాను.